ఇగో పక్కింటి పోరగాళ్ళు ఎట్లా చెప్తే గట్లే అంటారు. మా వాళ్ళు చెవు కోసుకున్న ఇనరు, చెవు కోసుకున్న ఇనరు వాళ్ళు. గిట్లుంటారు పిల్లలు, పిల్లలు వాళ్ళు. అమ్మో, అయ్యో, వాళ్ళకు ఇసుకులు చాలా చాలా అయ్యేదాకా ఇప్పుడు ఎంత గోసనో వాళ్ళతోటి. ఇనరు చెప్తే, ఒక్క మాట ఉడకం ఇనరు చెప్తే. పొద్దుగాల వచ్చి "గా కొట్టం నూకేయిరా" అంటే "నూక్కో, నూక్కో" అంటారు. ఓ యవ్వో, ఇక ఏం చేయాలి ఇక? గిట్లుంటుంది పిల్లలు అంటే. పక్క పొంటి పిల్లలు, పక్క పొంటి ఆడకట్టు పిల్లలు ఒక్కొక్కరు అగ్గి పిడుగులు. ఒర్ని దంద సల్లగుండిపోను. వీళ్ళకేమదో ఏమో ఈ పోరగాళ్ళకు. చెప్తే మాత్రం పానం పోయినా వినరు. పొద్దుగాల లేచి కొట్టం నూక్కొని సరే నూకలేదు అని చెప్పేసి నూకేసి ఇంటికి పోయి మొఖం కడుక్కొని చాయ్ పోసి ఇయ్యర్రి జరంత అంటే, పోసుకో, పోసుకో. గిట్లనా, గిట్లనా పిల్లలు? ఇక చూడుర్రి, ఇక గట్లున్నది కథ అది. ఇగో ఒక్కొక్కలకు మోపెడు మోపెడు బట్టలు ఉన్నాయి. ఒక్కొక్కలకు మోపెడు మోపెడు బట్టలు ఉన్నాయి. మొన్న పైసలు తీసుకుర్రు. మనిషికి 3000 కావాలని. మనిషికి 3000 అని అంటే 9000 ఇచ్చిన. 9000 ఇస్తే ఇంకా 2000 రూపాయలు బాకీ చేసి వచ్చిర్రట. మొత్తం 11,000 చేసిర్రు. 9000 ఇస్తే ఇంకా 2000 బాకీ చేసి అప్పు చేసి వచ్చిర్రు. ఇంకా 2000 అప్పు చేసి వచ్చిర్రు. అవి ఓలు కట్టాలి, అవి ఓలు కట్టాలి? చూపిస్తా, ఓలు కడతారు. వాళ్ళ సంగతి ఏందో చూపిస్తా. అలా అనుకుంటున్నారు. ఇప్పుడేముంది? అప్పు ఆ పైసలు కట్టమని వచ్చినప్పుడు గప్పుడు చూపిస్తారు ఆట. అబ్బా, నేను వింటాను వాళ్ళకు. ఆహా, మస్తు హుషారున్నారు. అబ్బో, నేను 9000 ఇచ్చేస్తే ఇంకా 2000 బాకీ చేసి వచ్చిర్రు. ఆ 2000 రూపాయలు ఓలు ఇయ్యాలా? నేను ఎందుకు ఇస్తా? కట్టుకొని, యాడికెళ్ళైనా తెచ్చుకొని కట్టుకొని, ఏం పని అయినా చేసుకొని, నాదేం పోతుంది? ఆహా, మంచిగా ఉన్నారు వాళ్ళు. ఇక కొట్టుకునుడు, గుద్దుకునుడు, ఇక కొట్టుకునుడు, గుద్దుకునుడు. ఏమిటికి? టీవీ గురించి. ఆ టీవీ సల్లగుండని ఒకటే టీవీ. ఆ ఒకటే టీవీకి ఒకటే రిమోట్ ఉంటుంది. ఇటు ఈ బిడ్డ గుంజుకుంటుంది, అటు కొడుకు గుంజుకుంటాడు, అటు బిడ్డ గుంజుకుంటుంది, అటు కొడుకు గుంజుకుంటాడు, ఇద్దరు. ఇక దాని గురించి లొల్లి, చెప్పరాని లొల్లి, చెప్పరాని లొల్లి, కొట్టుకునుడు, తిట్టుకునుడు, అమ్మమ్మమ్మమ్మమ్మ, వశం కాదు. నెత్తినొత్తది ఒక్కొక్క పారి. ఇక వాళ్ళు లేకపోతే అన్న ఇది కానీ వాళ్ళు ఉంటే నెత్తినొత్తది ఇంట్లో ఉండి ఉండి. ఒర్రుడుకు, ఒర్రుడుకు, ఒర్రుడుకు. ఇక ఉండబుద్ధి కాదు ఇక. ఇక ఉండ, ఇక పోతా ఏటన్నా. ఏటు పోవాలా? ఇక గట్ట ఎటన్నా వాళ్ళ జీతాలు బీతాలు ఉంచుకుంటే పోతా ఇక. సప్పుడుదాకా వెళ్ళిపోతా, ఈ ఊళ్ళకి వెళ్ళిపోతా, ఈ ఊళ్ళకి వెళ్ళిపోతా. ఉండ ఇక, వాళ్ళతో వశం అవుతలేదు. పోయి చూపిస్తా, ఖచ్చితంగా పోయి చూపిస్తా. వాళ్ళకేంది భయపడేది నేను? నేను గాళ్ళకి భయపడతానా? నాకు బతకరాదా? యానన్నా బతుకుతా, పోతా, పోయి యానన్నా బతుకుతా. గాళ్ళకి భయపడతానా నేను? అబ్బో, వాళ్ళకి భయపడుతున్నా అంటే అయిపోతుంది ఇక. Okay friends, bye. మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట గుర్తు నొక్కుండ్రి, లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లనే మాకు మళ్ళీ కామెంట్ రూపంలో ఏదైనా తెలుపండి. 100% ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని గంట మాత్రం మర్చిపోకండి. Thank you friends, thank you, bye bye, okay, good bye.